మీ మీ మండలాలకు వెళ్ళి మీ మీ గ్రామాలలో అందరు కూర్చొని మన క్యాండిడేట్.
యాదాద్రి భువనగిరి నియోజకవర్గంలోని గ్రామ పంచాయతీలకు నామినేషన్ స్వీకరణ ప్రక్రియ ముప్పైవ తేదీన ప్రారంభమవుతుందని MLA Kumbham Anil Kumar Reddy తెలిపారు. వచ్చే నెల పద్నాలుగున ఎన్నికలు జరగనున్నాయి. కాంగ్రెస్ పార్టీ పెద్దలు, నాయకులు, కార్యకర్తల మద్దతుతో ప్రజాస్వామ్య పద్ధతిలో సర్పంచ్, వార్డు సభ్యుల అభ్యర్థులను గ్రామస్తులు నిర్ణయించుకోవాలని సూచించారు. పార్టీ ద్వారా అందుతున్న సంక్షేమ కార్యక్రమాలను ప్రజలకు వివరించి అభ్యర్థులను గెలుపుకు నడిపించాలన్నారు.
ఓకే, నమస్కారం. ఈరోజు భువనగిరి నియోజకవర్గానికి సంబంధించి మండల పార్టీ అధ్యక్షులకు, గ్రామ శాఖలకు, కాంగ్రెస్ నాయకులకు, కార్యకర్తలకు, కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరికీ కూడా విన్నవించుకుంటున్నాం. మరి వచ్చే ముప్పైవ తారీఖు నాడు నామినేషన్ల ప్రక్రియ మొదలవుతుంది. సర్పంచ్ ఎన్నికలకు సంబంధించి పద్నాలుగో తారీఖు నాడు ఎలక్షన్స్ ఉన్నాయి. మరి ఈరోజు ఎక్కడికక్కడ ఈ నామినేషన్లకు ముందే గ్రామ పెద్దలు అంటే కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూర్చొని ఓ ప్రజాస్వామ్య పద్ధతిలో అభ్యర్థులను మీరే నిర్ణయించుకోవాలి. ఎక్కడన్నా కానీ ఓ రోజు తర్వాత మళ్ళీ కూర్చొని మళ్ళీ మాట్లాడి అవి నిర్ణయం చేయండి. ఇంకా కానీ మా దగ్గరికి తీసుకురండి. సో ఈరోజు గొప్పగా సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పాలనలో, ప్రజాపాలన ఇన్ని జరుగుతున్నాయి. కాబట్టి ఇవన్నీ కూడా చెప్పుకోవడానికి అనేక కార్యక్రమాలు చేసినాం. కాబట్టి ఇవన్నీ చెప్తూ మరి గ్రామాలల్లో సర్పంచులుగా, అభ్యర్థులుగా మీరు నిలబడి అత్యధిక స్థానాలు సర్పంచులుగా మీరు గెలవాలని కోరుతూ గ్రామాలలో సేవ చేయడానికి ముందుకు రావాలని కూడా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. Thank you. Okay, నమస్కారం.